Hello my dear beautiful people, ఈరోజు ఈ వీడియోలో మేము బేసిక్ expenses ఇక్కడ ఎవ్రీ మంత్ ఎంత పే చేస్తాం అనేది మీకు షేర్ చేస్తాను. మీకు క్లియర్ ఐడియా అనేది వస్తుంది. నేను పక్కనే లిస్ట్ కూడా డిస్ప్లే చేస్తాను, సో that మీరు క్యాలిక్యులేట్ కూడా చేసుకోవచ్చు. హౌస్ రెంట్ అనేది $2000 అవుతుంది. మేము ఉంటున్న స్టేట్ కాలిఫోర్నియా కదా, కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి హౌస్ రెంట్స్ అనేవి. సో $2000 అవుతుంది. And other expenses like power bill, water bill, power bill ఏమో $100 దాకా అవుతుంది అనమాట. అండ్ వాటర్ బిల్ కూడా, water bill, sewage and trash అని ఒక $100 కలెక్ట్ చేస్తారు ఇక్కడ. అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ ఇక్కడ మ్యాండేటరీ కదా, సో $250 హెల్త్ ఇన్సూరెన్స్కి అవుతుంది. అండ్ బేసిక్గా మన food, groceries and vegetables, fruits అవన్నీ కలిపి ఒక $300 అవుతుంది ఓవరాల్గా. ఇంకా కార్ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, వెహికల్ తీసుకుంటే ఆర్ ఎల్స్ మనం ట్రాన్స్పోర్ట్ తీసుకున్నా కూడా $100 to $150 ఈజీగా అవుతుంది. ఓవరాల్గా ఈ expenses అన్నీ కలిపి మనకు $3500 అయితే మనం బేసిక్ రిక్వైర్మెంట్స్కి ఇక్కడ ఎవ్రీ మంత్ ఖర్చు అయ్యే expenses అనమాట. $3500 అయితే పే చేయాలి మనం.